సార్, ఈ Vijay Mallya అసలు ఏంటి సార్ ఆయనకున్న పేరు? ఒకప్పుడు కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అని ఒక మెగాస్టార్ లాగా వీళ్ళందరికంటే బాప్ ఆయన. అలాంటి వ్యక్తి సడన్గా వనవాసం అంటారా, అజ్ఞాతవాసం అంటారా, అసలు ఆయన కంపెనీలు లాస్ అయిపోయి సర్వనాశనం అయిపోయాడు. ఏం జరిగింది అసలు?
సేమ్ ఇదే 10లో ఉన్న గ్రహము ఏదన్నా ఒక నీచ గ్రహంతో సంబంధం పడిందో అది ఎలా తీసుకొస్తుందంటే టాప్గా తీసుకుని వెళ్ళిపోతుంది. మనం యాక్చువల్గా మనం ఏమనుకుంటాం, మనకంటే తోపు ఇంకెవరు లేరు అనేసి అనుకుంటాం.
అవును అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక 2 మెట్ల నుంచి కింద పడితే మనకి ఏదన్నా అవుతుందా? దెబ్బలు ఏం తగలదు. అదే ఒక 1,00,000 మెట్లు ఎక్కిన తర్వాత మిమ్మల్ని కింద తోసేస్తే ఏమవుతారు?
పీస్ పీస్ అయిపోతాం.
మొత్తం మొత్తం చట్నీ అయిపోతారు మీరు.
అవును, కనబడ.
అసలు ముక్కలు మనకి మిగలవు, దొరకవు.
అవును అవును,
సో అదేలాగనే ఈ ఒక పదో భావం కనుక దెబ్బతిన్నదనుకోండి, టాప్ లెవెల్కి తీసుకెళ్ళిపోతుంది. ఇది ఎవరు చూడరు. నాకు నేను పట్టిందలో బంగారు సూపర్ అని అనుకుంటారు, దనేలో నన్ను కింద పడేస్తుంది.
అంతే కదా. అవును. బా
అతను కనుక మంచి ఆస్ట్రాలజీని చూసుకొని ఇది ఇలా కనుక చేసుకొని ఉండుంటుంటే అతనికి ప్రైమ్ మినిస్టర్ సపోర్ట్ కూడా ఉన్నది. అయినా కూడా అతను లాస్ అయిపోయాడు.
అవునండి. అవును.
ఎవరి సపోర్ట్ ఉన్నా, యుఎస్ ప్రెసిడెంట్ మనకి మీ వెనకాల ఉన్నా కూడా మీరు నిలబడలేరు.
ఓకే
గ్రహం తన డ్యూటీని పర్ఫెక్ట్గా చేసి వెళ్ళిపోతుంది. దీనికి కారణం మీ పదో భావాన్ని మీరు చెక్ చేసుకోండి.
ఓకే.
ఇవాళట్లో మీరు ఎన్ని మందులు బిజినెస్ చేస్తున్నారు, మీరు అందరూ చెక్ చేసుకోండి, నాకెందుకు లాస్ అవుతుంది, ఇంకా అప్పు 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 పెరుగుతూనే ఉన్నది, ఎందుకు నాకు లాస్ అయిపోతుంది. సో మీ మీ జాతకాన్ని మీ మీ పక్కన ఉన్న ఆస్ట్రాలజర్కి వెళ్ళి ఇమ్మీడియట్గా నేను వెళ్ళి చూపించుకోండి. మీకు గనక పదిట్లో ఉన్న గ్రహం చెడిపోయిందో, ఆ పదో అధిపతి చెడిపోయాడో, లేదు నీచ గ్రహం చూపు మీకు పదో భావం మీద చూపిస్తుందో, చూస్తున్నాడో, మీరు బిజినెస్ చేయబాకండి. మీరు చేసే తప్పు వల్ల మీ కుటుంబం మొత్తం నడి రోడ్డు మీదకి వచ్చేస్తుంది.
అబ్బా.
సో మీరు బిజినెస్ చేయాలి అని అనుకుంటే మీ జాతకం చూసుకొని చేసుకుంటే మీ సేఫ్ జోన్.
ఓకే.
ఇది చూసుకోకుండా నాకు చాలా తెలివితేటలు ఉన్నది, నేను అన్నీ చేయగలుగుతా, నాకు మల్టిప్లై టాలెంట్స్ ఉన్నది, నేను హీరోని, నేను సూపర్ నేను అనుకుని చేస్తే అక్కడ జీరోని.
అవును, నాకు మస్తు తెలుసు.
రజనీకాంత్ది ఏమైందండి? హీరో, సూపర్ హీరో.
అవును,
అతన్ని తెలుగు రాష్ట్రంలోనూ, తమిళనాడు రాష్ట్రంలోనూ, కర్ణాటక రాష్ట్రంలోనూ అతను సూపర్ ప్రపంచం.
ప్రపంచమంతా. జపాన్లో అయితే వీరాభిమానులు ఉన్నారు ఆయనకి.
అతను మొత్తం ఇంటర్నేషనల్ వల్ల హీరో అతను.
అవును
సో అతను కూడా బిజినెస్లో ఓడిపోయాడు.
అవును
అతను తీసిన సొంత సినిమాలే ఫ్లాప్ అయిపోయింది.
అవును.
కారణం అతను చేయకూడదు,
బాబా ఫెయిల్ అయింది, కొచ్చడే ఇవన్నీ చాలా ఫెయిల్ అయినాయి.
ఇవన్నీ ఫెయిల్ అయిపోయింది.
అవును,
సో అతను ఓన్లీ సర్వీస్ లైఫ్, మీరు ఓన్లీ యాక్టింగే చేసుకోవాలి.
చేసుకోవాలి.
సో ఇదేలాంటి జాతకమే అమితాబ్ బచ్చన్ గారిది కూడా, అతను ఓన్లీ యాక్టింగే చేసుకోవాలి. సో నేను సూపర్ హీరోని, నేను ఏ బిజినెస్ పెట్టినా అది జనాలు అది కొనేసుకుంటారు, ఇది అనుకుంటారు.
సో
మొత్తం అట్ర ఫ్లాప్ అయిపోతుంది.
అదానీ సంగతి తీసుకుందాం సార్. అదానీ కూడా అతను ఒకానొక దశలో భయపడ్డారు అందరూ, అంబానీని మించిపోతాడేమో అని. సడన్గా హిండెన్బర్గ్ రిపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో కానీ మొత్తం ఆయన షేర్లు కుప్పకూలిపోయి వ్యవస్థ అంతా చాలా పతనావస్థకి వెళ్ళిపోయింది.
ఇదే రీజన్, ఇదే కారణం.
ఇదెందుకు?
ఎవరికైనా సరే బిజినెస్ టాప్ లెవెల్ 10వ గ్రహం, దాన్ని గురువు చూడాలి.
ఓకే. అచ్చా!
అది మంచి గ్రహం చూపులో ఉండాలి.
ఓకే. ఓకే.
దాన్ని కనుక బిగ్ బాస్ కనుక చూశాడు అనుకోండి, అంటే బిగ్ బాస్ అంటే గురువు, గురువు చూశాడు అనుకోండి టాప్ లెవెల్.
అవును. ఆ!
ఇప్పుడు మనకి ముఖేష్ అంబానీ లాగా వాళ్ళు టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు.
అవును. ఓకే.
అది కనుక చూడలేదు, నీచ గ్రహాలు, నీచ గ్రహ దుష్టగ్రహ చారాల్ని తీసుకున్నాయి అనుకోండి, పతనమే.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే షేర్స్ కానీ ఏవి కానీ వాళ్ళ పేరు మీద పెట్టుకోకూడదు.
ఓకే.
మీరు అడ్మినిస్ట్రేటివ్ పవర్ మీరు తీసుకోవచ్చు, మీరు చెయ్యండి, మీ పేరు మీద చేయకూడదు.
అచ్చచ్చచ్చ!
మీ పేరు మీద చేస్తే మొత్తం అరిష్టమే, అన్నీ పోతుంది.
హ్మ్.
మొత్తం ఏదో ఒక రోజు మీరు నడి రోడ్డుకి మీరు రావాల్సిందే, అది గ్యారంటీ. అది ఇది చూసుకోవాలి.
ఆ! సార్ ఓకే. ఇంకొకటి సార్. ఇప్పుడు ముఖేష్ అంబానీ జియో లాంచ్ చేసినప్పుడు అందరూ తిట్టారు.
అవును సార్,
అతన్ని నెగెటివ్ వెనక్కి లాగారు. ఏంది 500కు ఫోన్ ఏంది? ఏం చేస్తున్నావు నువ్వు అసలు? వద్దు వద్దన్నా కూడా ఎవ్వరి మాట వినలే ఆయన. వినకుండా చేసాడు, సక్సెస్ కొట్టాడు. రైట్? దీన్ని అంచనా వేయొచ్చా మనం? ఇట్లా ఇది సక్సెస్ కొడతది అనేది?
ఖచ్చితంగా ఎవరికైనా మనం అంచనా వేసి చెప్పచ్చు సక్సెస్ అవుతుంది, సక్సెస్ కొడతారు.
అవునా? బిజినెస్‌లో సక్సెస్ కొడతారు మీరు అని.
కారణము ఇతనిది కరసేకరణం, ముఖేష్ అంబానీ గారిది.
ఆ!
కరసేకరణానికి అధిపతి గ్రహం ఎవరు? చంద్రుడు. ఆ చంద్రుడు మూడింట్లో కూర్చొని ఉన్నాడు, ధనురింట్లో కూర్చొని ఉన్నాడు, గురు ఇంట్లో కూర్చొని ఉన్నాడు.
ఓకే.
ఆ గురు ఇంట్లో కూర్చున్న చంద్రుణ్ణి, కర్ణనాథుణ్ణి బిగ్ బాస్ చూస్తున్నాడు, గురు చూస్తున్నాడు, స్ట్రాంగ్గా చూస్తున్నాడు. సో అక్కడ ఎవరికైతే కర్ణనాథుడే యోగిగాను మంచి దీంట్లో కూర్చుంటున్నారు, గురువు చూస్తున్నాడు, టాప్ లెవెల్, వాళ్ళకి తిరిగే లేదు. వాళ్ళు మట్టిని ముట్టినా కూడా బంగారమే.
ఓకే.
వాళ్ళకి ఏ దశ వచ్చినా వాడిని కింద పాడేయలేము, సపోర్ట్ ఇస్తుంది.
హ్మ్.
అంటే కర్ణనాథుడు గ్రహమే బిజినెస్ గ్రహంగా వచ్చిందనుకోండి, సూపర్.
ఓకే.
ఇప్పుడు ఇతనికి కర్ణనాథుడు గ్రహమే టెలికమ్యూనికేషన్లో కూర్చున్నది.
ఓకే.
చంద్రుడు కరసేకరణం, చంద్రుడు అధిపతి, చంద్రుడు టెలికమ్యూనికేషన్ మూడిట్లో కూర్చున్నాడు. ఆ కూర్చున్న కర్ణనాథుని గురు చూస్తున్నాడు, ఇంకా సూపర్.
అబ్బా! ఆ! ఓడియా!
ఎవరికైతే కర్ణనాథుడు, ఇప్పుడు కర్ణనాథుడు మీకు సక్సెస్ అవ్వాలన్నా కూడా, మీకు కర్ణనాథుడు హెల్ప్ చేయాలన్నా కూడా మీకు ఆ కర్ణనాథుడు మంచి స్థితిలో ఉండాలి. నేను కర్ణనాథుడు నేను పట్టుకున్నాను, నేను పూజ చేస్తున్నాను, నాకు హెల్ప్ చేయట్లేదంటే చేయడు.
ఆ!
ఆ కర్ణనాథుడు కూడా మంచి స్థితిలో ఉన్నాడా అన్నది మీరు అది చూసుకోవాలి.
ఓకే.
ఒకవేళ మంచి స్థితిలో లేకపోతే దానికి తగిన రెమెడీస్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అది కనుక చేసుకుంటే అతను మంచి దీనికి వచ్చేస్తాడు.
పైకి. ఓహ్!
అప్పుడు మీకు సక్సెస్ అవుతుంది. ఓ నేను కర్ణనాథుడు నాకు ఓకే నాకు ఇది నేను చేసేసుకుంటా, నాకు ఇప్పుడు ఇది ఉన్నది నేను చేసేసుకుంటాను అనుకుంటే కాదు.
కుదరదు.
ఆ కర్ణనాథుడు మంచి దీంట్లో స్థితిలో ఉన్నాడా, మంచి నక్షత్రశాలలో ఉన్నాడా, ఈ కర్ణనాథుడు ముడక నక్షత్రంగాను అవయోగి నక్షత్రములో గాను లేదా వైనాసిక నక్షత్రంలో గాను ఉంటే మీకు పనిచేయడు.
హుహుహు.
మీకు అక్కడ అతను మైనసే
మైనస్. ఓకే. సార్ ఇంకోటి, ఇప్పుడు షేర్ మార్కెట్‌లో ఇప్పుడు మనం అనుకుంటాం. ఇప్పుడు అదే ఇంతకుముందు ఇండియన్ బర్డ్స్ రిపోర్ట్ రాగానే పడిపోయినాయి. అట్లా మనం రోజు చూస్తుంటాం. కుప్పకూలిన షేర్ మార్కెట్ ఇట్లాంటివన్నీ. దీన్ని మనం అంచనా వేయొచ్చా? ఏ షేర్ కొంటే సక్సెస్ అవుతది? ఏ షేర్ కొంటే ప్రాబ్లమ్ వస్తది? ఇట్లాంటి అంచనా వేసి మనం కొనొచ్చా? మీరు అట్లా సలహా ఇస్తారా?
చేస్తాం, చెయ్యొచ్చు.
ఓహ్!
ఇప్పుడు ఎవరెవరికైతే vanija karanam ఉన్నదో ఓకేనండి, దాని అధిపతి సూర్యుడు, దానికి అధిపతి సూర్యుడు అంటే ఆ సూర్యుని గురు చూడాలి, ఆ సూర్యుడు మంచి స్థితిలో ఉండాలి, గురు మంచిగా చూడాలి, శుభగ్రహాలు చూడాలి.
ఆ! సూర్యుడు. ఆ! ఓకే.
వీళ్ళకి దీనికి ఈ ఒక గ్రహానికి జంతువు ఏదునంటే బుల్.
ఓకే.
ఓకేనండి.
ఓకే.
సో రిషభం, దాన్ని రిషభం అంటారు, నంది రిషభం అంటారు దీని గ్రహం.
ఆ! ఆ! ఆ!
ఎవరైతే ఈ ఒక వనిస కరణానికి నందిని ఎవరైతే బాగా పూజ చేస్తారో వాళ్ళకి బాగా సక్సెస్ అవుతుంది.
వాణిజ్యకరణ. ఆ! ఇప్పుడు ఆ!
వాళ్ళకి ఎవరైతే వీళ్ళు షేర్ మార్కెట్లో పెడతారో వాళ్ళకి బాగా కలిసి వచ్చేస్తుంది.
ఓకే. ఎందుకంటే షేర్ మార్కెట్ సింబల్ కూడా నందే.
కారణం నంది అక్కడ బుల్ కనెక్టివిటీ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనెక్టివిటీ ఉన్నది.
యెస్. అవును.
సో బుల్లునే ఎందుకు పెట్టారు,
ఆ! ఆ!
వేరేది పెట్టొచ్చుగా, బుల్లుని ఎందుకు పెట్టారు?
ఓకే.
సో రెండోది రిషభాన్ని ఎందుకు పెట్టారు? సో రెండే ఇంట్లోనే ఎందుకు పెట్టారు? రెండో ఇల్లు ధనం,
హ్మ్.
రిషభం ఇల్లు ధనం అంటే అక్కడ లక్ష్మీదేవి.
హ్మ్.
సో కాబట్టి దాన్ని అక్కడ నందిని అక్కడ కూర్చోబెట్టారు.
ఓకే.